ప్రకాశం జిల్లా నుండి పలువురు భారతీయ జనతా పార్టీలో చేరారు విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో బిజెపి ఆంధ్రప్రదేశ్ చీఫ్ దగ్గుబాటి పురంధరేశ్వరి సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు ఒంగోలుకు చెందిన కావురి వాసు పశ్చిమ ప్రాంతానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త ఏలూరు రామచంద్ర రెడ్డితో పాటు ఒంగోలుకు చెందిన న్యాయవాది బత్తెన సుబ్బారావు గిద్దలూరుకు చెందిన ముస్లిం మైనారిటీ వర్గం షేక్ కాదర షఫీలు పురంధేశ్వరి సమక్షంలో బీజేపీలో చేరారు ఈ సందర్భంగా వారిని అందరినీ పురంధేశ్వరి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు బీజేపీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీ పట్ల ఆకర్షితులయ్యే విధంగా ప్రోత్సహించాలని సూచించారు కార్యక్రమంలో ప్రకాశం జిల్లా బీజేపీ అధ్యక్షుడు పివి శివారెడ్డి సీనియర్ నాయకులు పీడిసిసి బ్యాంక్ మాజీ చైర్మన్ ఏదర మోహన్ రావుతో పాటు పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు కాశం జిల్లా నుంచి భారతీయ జనతా పార్టీలో చేరడానికి వచ్చిన వారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నా వైసీపీ పార్టీ నుండి ఈరోజు మన పార్టీలో చేరుతున్నారు ఇటు ఇటువైపు నుంచి రండి ఇటువైపు నుంచి రండి వైసీపీ పార్టీ నుండి రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి ఏలూరి రామచంద్రారెడ్డి గారు మార్కాపురం నుంచి మేడం గారి సమక్షంలో పురంధేశ్వర్ గారి సమక్షంలో పార్టీలో చేరడానికి వచ్చారు వారిని కండువాసి పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం భరోత్ మాతాకి ఒంగోలు పట్టణానికి చెందిన వ్యాపారవేత్త కావూరి వాసుగారు వారు వ్యాపారం వ్యాపారం చేసుకుంటా ఉంటారు ఒంగోలుకు సంబంధించిన ప్రముఖ ప్రముఖులు ఒంగోలుకి సంబంధించి ప్రముఖ లాయర్ శ్రీ ఐనాపత్తిని సుబ్బారావు గారిని వేదిక రాష్ట్రంగా కోరుతున్నా గిద్దలూరుకు సంబంధించి మైనార్టీ నాయకుడు కాదర్వల్లి షఫీ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం తిరుపతి పేపర్ పేపర్ తీసుకోండి తీసుకోండి ఏలూరి రామచంద్రారెడ్డి గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను ఈనాటి సమావేశానికి నన్ను ఆహ్వానించి భారతీయ జనతా పార్టీలో చేర్చుకున్నందుకు పెద్దలు శ్రీమతి దగ్గుపాటి పురంధీశ్వరు గారికి నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు అలానే పెద్దలు ఎమ్మెల్సీ గారు నారాయణ అలానే మిగతా దినకర్ గారికి మా జిల్లా అధ్యక్షుడు శివారెడ్డి గారికి మా జి జిల్లా ఇన్ఛార్జీ రవన్నకు లంకా దినకర్ గారికి అట్లానే మా చిన్న మా మిత్రులు బాజీ గారికి మిగతా అందరి పేర్లు రాష్ట్ర అధికార ప్రతినిధి మాకు ఎంతో సుపరిచితులు విష్ణువర్ధన్ రెడ్డి గారికి అన్ అందరికీ పేరు పేరిన ప్రతి ఒక్కరికి కూడా ఉదయపూర్వక నమస్కారాలు పార్టీలో చేరే అవకాశం కల్పించినందుకు ఈ గారి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేయాలనే ఒక నిశ్చయంతో ఈరోజు బీజేపీలో చేరడం జరుగుతుంది నేను ఒక పిహెచ్డి డాక్టరేట్గా రసాయన శాస్త్రంలో కొన్ని పరిశోధనలు చేసి ఎన్నో పేటెంట్స్ డెవలప్ చేశాము అలానే ఇంటర్నేషనల్ జర్నల్స్లో కూడా మా ఆర్టికల్స్ వచ్చాయి నా సబ్జెక్టు క్యాన్సర్ డ్రగ్స్ రీసెర్చ్లో కొన్ని ఇంటర్నేషనల్ జర్నల్స్ పబ్లిష్ చేసినాం కానీ చాలా సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో సేవ చేశాం కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో అలానే అధ్యక్షుల వారి నాయకత్వం రాష్ట్రంలో బీజేపీ చేస్తున్నటువంటి ప్రతి పేదవాడికి పట్టి అన్నం పెట్టే విధంగా ప్రతి కార్యక్రమాలు గృహాలు అలానే ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని కీర్తిని చాటి చెబుతున్నటువంటి పెద్దలు నరేంద్ర మోడీ గారికి ఆకర్షితులై వారి యొక్క ప్రేమాభిమానాలు చూసిన తర్వాత ఈ దేశం అభివృద్ధి చెందుతున్న తీరు చూసి ప్రతి వాళ్ళు కూడా నాకు మా కుటుంబ సభ్యులు కావచ్చు మిత్రులు కావచ్చు స్నేహితులు కావచ్చు అందరూ సలహా ఇచ్చారు మీరు బీజేపీలో చేరండి బీజేపీలో చేరితే దేశం కోసం ధర్మం కోసం పనిచేసినటువంటి ఆనందం కలుగుతుంది మిగతా పార్టీల్లో నేను ఏ పార్టీని కూడా విమర్శించను మిగతా పార్టీలు ఎందుకంటే కొన్ని రకాల స్వార్థపరమైనటువంటి అంశాలు ఉంటాయి అంతే తప్ప ఈ భారత బీజేపీలో ఏంటంటే దేశం కోసం ధర్మం కోసం పనిచేశారనే ఒక సంతృప్తి ఉంటుంది అందుకే పెద్దలు శ్రీమతి పురంధర్శి గారి నాయకత్వంలో ఈ రోజులో పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది అందరికీ ధన్యవాదాలు మైనార్టీ నాయకులు కాదర్వల్లి షఫి గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కూర్చున్నారు పెద్దలు పురందేశ్వర మేడం గారికి నమస్కారాలు అదే అదేవిధంగా స్టేజ్ని అలంకరించిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను మైనార్టీసీల అధ్యక్షులుగా నాకు అవకాశం ఇచ్చినటువంటి మా అన్నగారు శివారెడ్డి అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను గతంలో టీడీపీలో అదేవిధంగా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది కానీ ఇప్పటి వరకు నాకు ఎటువంటి హోదా కానీ ఎటువంటి మర్యాదపూర్వకంగా ఏవి ఏ విధ ఏ విధమైనటువంటి హోదా లాంటివి ఏమి ఇవ్వలేదు కానీ ప్రస్తుతాన్ని బీజేపీకి రావడం అదేవిధంగా ఈ డెవలప్మెంట్ ఇవన్నీ చూసుకొని ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను వాసు వాసుగారు కావురి గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందే ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన పెద్దలు రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి ఈ సమావేశాన్ని విచ్చేసిన విష్ణువర్ధన్ రెడ్డి గారికి లంకా దినకర్ గారికి మా ప్రకాశం జిల్లా పార్టీ అధ్యక్షుడు శివారెడ్డి గారికి వేదికను అందించిన ప్రతి వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు ఈరోజు భారతీయ జనతా పార్టీలో నేను చేరటం అనేది చాలా సంతోషించదగిన విషయంగా భావిస్తున్నాను అది మేడం గారి నాయకత్వంలో పనిచేయటానికి మోదీ గారి దేశానికి మోదీ గారి దిక్సూసిలాగా పనిచేస్తున్నారు వారికి మేము అన్నదండలుగా ఉండి పార్టీకి మా వంతు కృషి చేస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం ధన్యవాదాలు భారత్ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ ఇప్పుడు తిరుపతి జిల్లాకు సంబంధించిన వారు పార్టీలో చేస్తారు వారు ఈరోజు తిరుపతి పార్లమెంట్ నుంచి వెంకటగిరి నియోజకవర్గం రాపూర్ మండలం నుంచి గిలకప్పాడు పంచాయతీ ప్రెసిడెంట్ కేతా అమర్నాథరెడ్డి గారు వైసీపీ నాయకులు మరియు ఎక్స్ ఎయిమ్స్ డైరెక్టర్ వారు పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం అదేవిధంగా కేతా జనార్దన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు వారు తర్వాత బొజ్జలపల్లి పంచాయతీ నుంచి మాధవ రెడ్డి గారు రండి అమర్నాథరెడ్డి గారు అదేవిధంగా సైదాదేపల్లి గ్రామం నుంచి మహేశ్వర్ రెడ్డి గారు అదేవిధంగా డక్కిల్ మండలం నుంచి గోపి గిరీష్ గారు ఇదంతా కూడా వైసీపీ నుంచి భారతీయ జనతా పార్టీలో ఈరోజు మేడాంగారు సమక్షంలో జరగడం జరిగింది అదేవిధంగా వారు నరేంద్ర మోడీ గారి పట్ల అదేవిధంగా మేడాంగారి పట్ల విశ్వాసంతో ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో చేరి భారతీయ జనతా పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం కడప నుంచి ఉన్నారా రాజంపేట పార్లమెంట్ నుంచి డాక్టర్ బాలనాగరెడ్డి గారు వారు ఫార్మసీ ఉంది వారికి ఇండస్ట్రియలిస్టు వారు ఈరోజు పార్టీలో చేరుతున్నారు ఈరోజు బీజేపీ బీజేపీ పార్టీలో చేరినందుకు పురంధేశ్వరి మేడం గారికి భారతీయ జనతా పార్టీ నరేంద్ర నాయకులందరికీ ధన్యవాదాలు ఇవాళ మనం అందరం కూడా మీడియాలో చూసాం సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో ఈరోజు ఐపిఎస్ఎల్ మీద కూడా ఈ దొంగ ఓట్లకు సంబంధించి యాక్షన్ తీసుకోవటం జరిగింది వారి మీద కూడా చర్యలు తీసుకోవటం జరిగింది ఒక్కసారి వెనుదిరిగి చూసినట్లయితే భారతీయ జనతా పార్టీ ఢిల్లీకి వెళ్ళి అక్కడ సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ని కలిసి ఏవైతే ఇక్కడ దొంగ ఓట్లు ఉన్నాయో ఆ రోజు విష్ణుకుమార్ గారు చాలా స్పష్టంగా చెప్పారు వారి నియోజకవర్గంలో రెండు లక్షల డెబ్బై వేల ఓట్లుంటే ఇంటింటికి వారు సర్వే చేయించినటువంటి సందర్భంలో అరవై ఒక్క వేల ఓట్లు ఎవరైతే అక్కడ భౌతికంగా లేరో వారి పేర్లన్నీ కూడా ఓటర్ లిస్ట్లో ఉన్నటువంటి విషయాన్ని వారు ఎలక్షన్ కమిషనర్ దృష్టికి తీసుకురావడం జరిగింది సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ దృష్టికి అదేవిధంగా మా మేము కూడా భారతీయ జనతా పార్టీ ఆ రోజు విష్ణుకుమార్ రాజు గారు మేమందరం కూడా ఒక డెలిగేషన్గా వెళ్ళినటువంటి సందర్భంలో ఒక్క తిరుపతి బై ఎలక్షన్లోనే ఫేక్ ఎపిక్ కార్డ్స్ని తయారు చేసి దొంగ ఫోటోలు వాటి మీద అంటించి ఫోటోల్ని బ్లర్ చేసేసి అంటే క్లియర్గా కనపడకుండా ఆ వ్యక్తి మొహం దాన్ని బ్లర్ చేసేసి ముప్పై ఐదు వేల దొంగ ఓట్లు ఒక్క తిరుపతి బై ఎలక్షన్లోనే వేసుకోవటం జరిగింది ఎప్పుడైతే మేము రుజువులతో సహా మేము తీసుకుని వెళ్ళి ఎలక్షన్ కమిషనర్ గారికి ఇచ్చామో వారు వెంటనే దాని మీద దర్యాప్తు చేయించడం మొన్న గిరీష్ గారు అనేటువంటి ఒక ఆఫీసర్ని సస్పెండ్ చేయటం నిన్న ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకోవటం ఇవాళ మీడియాలో చూస్తే ఐపీఎస్ఎల్ మీద కూడా ఇవాళ చర్యలు తీసుకోవటం జరిగింది ఇది మనం కేవలం ఒక్క తిరుపతి ఎలక్షన్ వరకే పరిమితం అవుతుంది అని చెప్పి భావించినట్లయితే ఇది మన తప్పిదమే ఎందుకంటే నిన్న మొన్న మనకి వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల్ని మారుస్తున్నారు ఇప్పుడు నర్సరావుపేట నుండి విడుదల రజనీ గారిని తీసుకొచ్చి గుంటూరు వెస్ట్ అని చెప్పి అన్నారు చిల్టూరుపేట నుండి సారీ నర్సరావుపేట గారు చిల్కూరుపేట నుండి తీసుకొచ్చి గుంటూరు వెస్ట్ అని చెప్పి అంటున్నారు అన్నటువంటి సందర్భంలో దగ్గర దగ్గర పదివేల మంది ఓటర్స్ వాళ్ళ అనుయాయులు ఎవరైతే ఉన్నారో వారిని తీసుకొని వచ్చి ఇక్కడ గుంటూరు వెస్ట్లో నమోదు చేయించుకునేటువంటి ప్రక్రియ లోపాయకారిగా జరుగుతున్నది ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే నేను చెప్పేది ఆ రకంగా ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ని ఇంకొక నియోజకవర్గానికి తీసుకుని వెళ్ళి పెద్ద సంఖ్యలో అక్కడ వారి పేర్లు నమోదు చేసి ఎక్కడైతే అభ్యర్థుల మార్పు జరుగుతున్నదో కనుకనే కాబోలు వైఎస్ఆర్సిపి నాయకులు కావచ్చు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు అంటే ఈ రకంగా దొంగ ఓట్లు వేయించుకుని దొంగ ఎపిక్ కార్డు సృష్టించి ఓటర్ని ఒక నియోజకవర్గం నుండి ఇంకొక నియోజకవర్గానికి తీసుకుని వచ్చి వారిని అక్కడ నమోదు చేసి ఓట్లు దండుకునేటువంటి ప్రక్రియ ఏదైతే జరుగుతుందో ఇది ప్రజలు గమనించాలి అని చెప్పి చేస్తున్నటువంటి అధ్యయనం దీని దీని మీద సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ గారికి ఇంతకు ముందు మేము ఫిర్యాదు చేసినటువంటి సందర్భంలో యాక్షన్ తీసుకోవటం జరిగింది మరి ఒక్కసారి కూడా ఈ విషయాలన్నీ వారి దృష్టికి మేము తీసుకువెళ్ళటం జరిగింది అదేవిధంగా ఇవాళ చూసినట్లయితే పెద్ద సంఖ్యలో ఇది కేవలం ఇవాళ జరిగినటువంటి చేరికలు కావు నిన్న మొన్న ఇంకా ముందు కూడా దగ్గర దగ్గర ఆరు జిల్లాల్లో పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చి మా పార్టీలో చేరుతున్నారు అది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పట్ల వారికి ఉన్నటువంటి అభిమానం దానికి తోడు నరేంద్ర మోడీ గారు ఏ విధంగా దేశానికి దేశానికి మాత్రమే కాదు రాష్ట్రానికి కూడా సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తున్నారు ఈ నేపథ్యంలోనే ప్రజలందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించడానికి సన్నద్ధంగా ఉన్నారు అని చెప్పడానికి ఇది నిదర్శనం అని చెప్పి మనం భావించవచ్చు అదేవిధంగా పార్టీలో చేరినటువంటి వారికి కూడా వినమ్రత వినమ్రపూర్వకంగా చేసేటువంటి అభ్యర్థన కండువ వేసుకోవడం మాత్రమే కాదు ఆ కండువతో పాటుగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా బలోపేతం చేయాలో ఆ బాధ్యతని కూడా మీరు తీసుకున్నారు అనేటువంటి విషయం అదేవిధంగా మేము పార్టీ తరఫు నుండి కూడా వారిని ఏ విధంగా మా పార్టీలోకి ఇనుముడింపు చేసుకోవాలి అనేటువంటి అంశం మీద కూడా మేము ఖచ్చితంగా దృష్టి పెట్టడం జరుగుతుంది అని చెప్పి భావిస్తూ ప్రజలు మరి ఒక్కసారి గమనించాలి భారతీయ జనతా పార్టీ ఏ రకంగా నిస్వార్థంగా దేశానికి సేవ అందించిందో అది మాత్రమే కాకుండా ఓట్లతో నిమిత్తం లేకుండా ఆంధ్ర రాష్ట్రానికి కూడా సంపూర్ణంగా సహకారం అందించడం జరిగింది ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కూడా సింహభాగం కేంద్ర ప్రభుత్వానిదే ఉన్నది అనేటువంటి విషయం ప్రజలు అర్థం చేసుకుంటున్నారు అని చెప్పి మేము భావిస్తూ రాబోయే కాలంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆశీర్వదించాలి అని చెప్పి అభ్యర్థిస్తున్నాం నమస్కారం ఇవాళ ఈ సమావేశం ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ ఇందాక చెప్పినట్టుగా ఆంధ్ర రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహకారం దేశానికి చేసినటువంటి సేవ ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడానికి ప్రజా పోరు అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది ఇంతకు ముందు చేశాము విజయవంతంగా చేశాము అది జిల్లా స్థాయిలో చేసినటువంటి కార్యక్రమం ఇప్పుడు అసెంబ్లీకి వెళ్తూ ఆ అసెంబ్లీలో మా కార్యకర్తలు ప్రజల వద్దకు వెళ్ళి వ్యాన్లు మాధ్యమంగా వారు అక్కడికి వెళ్ళి ప్రజలకి అన్ని విషయాలు రాష్ట్రానికి చేసినటువంటి సేవ అందించినటువంటి సహకారం ఈ విషయాలన్నీ కూడా ప్రజలకి తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆశీర్వదించే దిశగా ప్రతి కార్యకర్త కృషి చేస్తారు దానికి సంబంధించినటువంటి సమావేశం ఇది తొమ్మిది రోజుల కా పాటు ఉంటుంది ఇరవైవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు ఈ నెల ఈ కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త చేయటం జరుగుతుంది నిన్న తో నిన్న తొమ్మిది పది పదకొండు పల్లెకు పోదాం అనేటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా ప్రతి పల్లెకి వెళ్ళారు రాష్ట్రంలో ఉన్న ఇరవై ఒక్క వేల పల్లెలకి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వెళ్ళి అక్కడ ఇరవై నాలుగు గంటలు ఉండి అక్కడ ఆ గ్రామం యొక్క స్థితిగతుల్ని కనుక్కుంటూ సంస్థాగతంగా పార్టీ ఏ మేరకు అక్కడ బలంగా ఉంది అర్థం చేసుకుంటూ ఏదైతే ఇందాక చెప్పాను దేశానికి రాష్ట్రానికి అందించినటువంటి సేవ ఆ విషయాలు కూడా ప్రతి గ్రామంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్త చెప్పినటువంటి విషయం ఇవన్నీ కూడా పార్టీని బలోపేతం చేసుకోవడానికి మేము ముందుకు వెళ్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలు నిన్న కూడా నేను చెప్పానండి కేవలం ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ మూడు వందల ముగ్గురు పార్లమెంట్ సభ్యులను గెలిపించుకుంది రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆ సంఖ్య మూడు వందల యాభై చేరుతుంది అని చెప్పి మేమందరం కూడా విశ్వసిస్తున్నటువంటి విషయం అంటే ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని సమీక్షించుకుంటూ మా అగ్రనాయకత్వం నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి సందర్భంలోనే భారతీయ జనతా పార్టీ ఈ రకంగా బ బలం పొందుతూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం కనుక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కూడా నిర్ణయం పరిస్థితుల్ని బేరీజు వేసుకుని దానికి అనుగుణంగా మా కేంద్ర నాయకత్వం నిర్ణయం చేస్తారు కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంగా అంటే నాతో సైతం మేమందరం పెద్దలు తీసుకునేటువంటి నిర్ణయం ఎలాగున్నా ముందు మేము సంస్థాగతంగా క్షేత్రస్థాయిలో మా పార్టీని బలోపేతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉన్నది కనుక ఆ దిశగా మేము బలోపేతం చేసుకుంటూ వెళ్తాము వారు సంశత సమయంలో వారు నిర్ణయం చేస్తారు ఒకటి ఆంధ్ర రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ అందించినటువంటి సహకారం సంపూర్ణంగా దానికి తోడు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం ఇవాళ అభివృద్ధి చేస్తే అసలు అభివృద్ధి అనే పదానికి అర్థం లేకుండా పోయింది ఆంధ్ర రాష్ట్రంలో ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టేటువంటి వాతావరణం ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం ఒక అంటే ఒక డిక్టటోరియల్ పాలన గళం విప్పి ఇది తప్పు జరుగుతున్నది విధానాల లోపం కనుక ఎత్ ఎత్తి చూపినా సరే ఏ ఎక్కడన్నా అన్యాయం జరుగుతుంది అని చెప్పి గళం విప్పినా సరే వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టేసి జైల్లో పడేసేటువంటి పరిస్థితి అంటే ఒక నియంతృత్వ పాలన ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మేము ఒక పక్క భారతీయ జనతా పార్టీ చేసినటువంటి సేవ అందించినటువంటి సహకారం రెండో పక్క ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం అవినీతి ఇవన్నీ కూడా ఎత్తి చూపే దిశగా మేము ప్రజాపోర్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా నాయకులు వెళ్తారు అండ్ ఈ విషయాలన్నీ కూడా స్థానిక సమస్యలతో పాటుగా లేవనెత్తి గళం విప్పి అందరికీ తెలియజేస్తారు వైఫల్యం చెందలేదండి మాకు మాకు సహకారం లేదు అంతే మేము గళమిప్పి చెప్పినా కూడా మాకు సహకారం లభించలేదని మేము భావిస్తున్నాం ఇవాళ వికసి భారత్ వచ్చింది కార్యక్రమం చేపట్టారు వికసి భారత్ కింద చాలా చక్కగా వివరించి చెప్తున్నారు ఇవన్నీ కూడా కేంద్ర ప్ర పథకాలని ఇవాళ ఆఫీసర్లు సైతం ఎవరైతే నిన్న మొన్నటి దాకా ఇవి రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలని చెప్పారో వాళ్ళు సైతం ఇవాళ ముందుకు వచ్చి అయ్యా బాబు ఇది మేం చేసింది కాదు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి చెప్పవలసినటువంటి పరిస్థితి ఇవాళ ఏర్పడింది ప్రజలందరూ కూడా వికసత్ భారత్ కార్యక్రమానికి వస్తున్నటువంటి సందర్భంలో వారు అర్థం చేసుకోవడం మాత్రమే కాకుండా ఎవరైతే లబ్ధిదారులు మిగిలిపోయారు ఇల్లు దక్కకుండా మిగిలిపోయినటువంటి వారు గ్యాస్ దక్కకుండా మిగిలిపోయినటువంటి వారు ఆయుష్మాన్ భవ కార్డు దక్కకుండా ఆగిపోయినటువంటి వారు వారు అందరికీ కూడా అక్కడికక్కడ నమోదు చేసి లాభాలు లబ్ధి అంది అందిస్తుంది ఇవాళ కేంద్ర ప్రభుత్వం కనుక ప్రజలు ఇవాళ చక్కగా అర్థం చేసుకుంటున్నారు అని మేము గట్టిగా విశ్వసిస్తున్నాం